పీపుల్స్ మార్చ్లో భాగంగా పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత నెరవేర్చే విధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తున్నారు. మనతో పాటుగా భట్టి విక్రమార్క గారు ఉన్నారు. పీపుల్స్ మార్చ్లో ఎక్కడెక్కడైతే పాదయాత్ర చేశారు, ఎలాంటి హామీలు ఇచ్చారు, హామీలన్నీ ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తున్నారు, ఇప్పుడు ప్రజల నుండి వస్తున్న స్పందన ఏంటి?
బుషిమెట్ట గ్రామంలో నేను ఇక్కడే చాలాసేపు ఇగో వీళ్ళందరితో కూర్చొని మాట్లాడాను. వాళ్ళ పాస్బుక్ల గురించి, వాళ్ళ ఇళ్ల గురించి, వాళ్ళ రోడ్డు గురించి, వాళ్ళ నీళ్ల గురించి అన్నీ మాట్లాడాను. వాళ్ళు మేము వచ్చేటప్పటికే అన్నీ ఆ డ్రైనేజ్ అవన్నీ శాంక్షన్ అయినాయి. అట్లాగే ఇల్లు కూడా చాలా శాంక్షన్ చేసే గ్రామంలో పాస్బుక్లు కూడా ధరణిలో కొన్ని పేర్లు ఎక్కలేదన్నారు. ఆ ధరణి అయిపోయింది, కొత్త చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారం వాళ్ళకి గతంలో ROFR పట్టాలు ఏమైతే ఇచ్చారో వాటన్నిటికీ మళ్ళీ కొత్త పాస్బుక్లు ఇస్తారు. ఇచ్చి వాళ్ళు అందులో పంట పండించుకోవడానికి కావాల్సిన మన సౌర గిరి జల వికాసంతో సోలార్తో పాటు డ్రిప్ ఇరిగేషను, బోర్వెల్స్ అన్నీ కూడా వేసి వాళ్ళ పంట పండించుకోవడానికి కావాల్సిన అన్నీ చేస్తున్నాం అని చెప్పాం, చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది వాళ్ళందరితో కలవటం కూడా. ఆ రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు సరిగా మా అందరికీ తినటానికి సరిగా ఏం ఆహారం సరిగా లేదు, ఇచ్చే బియ్యం కూడా చాలా దొడ్డుగా ఉన్నాయని చెప్పారు. మరి ఈరోజు మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం రాగానే వాళ్ళందరూ అవి గుర్తుపెట్టుకుని వాళ్ళు సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం, అందరూ సంతోషంగా ఉన్నారు. నాకు బాగా గుర్తు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మధ్యాహ్నం సరిగా వంట సరిగా లేదని చెప్పి వాళ్ళు ఆ బియ్యం తినలేరని రొట్టె తయారు చేసి పప్పు వండుకొని తీసుకొని వచ్చి తట్టలో పెట్టుకొని నడుచుకుంటూ 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి నాకు భోజనం పెట్టి పంపించారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు కూడా ఇవాళ మళ్ళీ తిరిగి ప్రజాభవన్కి నేను ఆహ్వానిస్తున్నాను. నాతో కలిసి భోజనం చేసి ఒకరోజు ఉండేటట్టుగా కొద్ది రోజుల్లో వాళ్ళు వస్తారు. సాధ్యమైనంత వరకు వాటన్నిటిని ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు, హౌసింగ్ అధికారులు, ఎనర్జీ అధికారులు అందరినీ కూర్చోబెట్టి ఒక సొల్యూషన్ చేస్తూ ఉన్నాం. ROFR పట్టా ఉన్నటువంటి వాళ్ళు వ్యవసాయం చేసుకోవచ్చు. అట్లాగే గతంలో ఆల్రెడీ ఇల్లు కట్టుకునేప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళకి ఆడ ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తుంది. సింగరేణి ప్రజల ఆస్తి, అది ప్రజలకే ఉంచుతాను నేను. ఎందుకంటే ఆ సింగరేణి ఆ బొగ్గుబాయిలో నడుచుకుంటూ వెళ్ళాను. వాళ్ళ ఆస్తిని వీసమెత్తు కూడా బయటికి పోనేను, ఎవరైనా గద్దల్లా వాళ్తుంటే కూడా వాళ్ళనే,
గనుల అక్రమాలు కూడా కొనసాగుతున్నాయని చెప్తున్నారు.
నేను వాళ్ళనేనని చెప్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో అది
ఈ జిల్లాల పునర్విభజనకు సంబంధించి కూడా కొన్ని జిల్లాలు ఎత్తేస్తానని చెప్తున్నారు. అవే ఆరోపణలు గుప్పు అంటున్నాయి.
అసలు ఆ సమస్య లేదు, దాని మీద చర్చ లేదు. చర్చ లేని అంశాన్ని ముందు తీసుకొని వచ్చి గందరగోళం సృష్టించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి చర్చ లేదు, ఆలోచన కూడా లేదు.
అల్టిమేట్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకేం చెప్తారు?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇది వడివడిగా అభివృద్ధి చెందుతున్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి ఈ ప్రజాప్రభుత్వం సాధ్యమైనంత వరకు పరిష్కారాలు చూపిస్తూ వాళ్ళ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ఈ ఆదిలాబాద్ జిల్లా not only అందమైన సుందరమైనటువంటి సెలయేళ్ళు, నీళ్లు, జలపాతాలు, కొండలు అవి కాకుండా స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి మనుషులు కూడా ఉన్నటువంటి జిల్లా. దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. దేశమంతా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు చూసేటట్టుగా ఈ మధ్యనే బాసర నుంచి భద్రాచలం వరకు ఎకో టూరిజం కూడా అభివృద్ధి చేయాలని ప్లాన్ చేస్తున్నాం. అందులో భారీ ప్రాజెక్టులు కూడా వస్తాయి.
ఇది ఉప ముఖ్యమంత్రి చెప్తున్నది. సింగరేణిపై ఈగ కూడా వాలనివ్వను, ఎలాంటి అక్రమాలకు తావులేదు. గతంలో ఆ ప్రభుత్వంలో ఉన్న గద్దలు చేసిన పని కారణంగానే ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. ఇదేనికి కూడా టెండరింగ్లు కాలేదు. ఇప్పటి వరకు సింగరేణిలో అక్రమాలు జరిగినట్టుగా వస్తున్న దాని మీద పూర్తి క్లారిటీ మీడియా ముఖంగానే ఇస్తానంటూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటనలో భాగంగా పీపుల్స్ మార్చ్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో ముందుకు వెళ్తున్నామంటూ క్లారిటీ ఇచ్చారు. Camera person Praveen Naresh, TV9, Asifabad.